सही पकड़ो। నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 18th December 2024 బుధవారం. ఈరోజు విడేస్తున్నా. నిన్న రెండు వెహికల్స్ జగిత్యాలకు పంపించిన ఆల్రెడీ. ఇప్పుడు ప్రెసెంట్ మధ్యప్రదేశ్ సాగర్ జిల్లాలో ఉన్నాయి. రేపు ఈరోజు నైట్ వరకు జగిత్యాలలో ఉంటాయి. ఒకవేళ మీకు రేపు చూస్తా అంటే వచ్చి రేపు ఆ ఎర్టిగా చూసుకోవచ్చు. క్రేటా మాత్రం అమ్మేది కాదు సార్. చాలా మంది కాల్స్ చేస్తారు, అన్న బండి ఎంత అమ్ముతావు అనేది. అమ్ముడు పోయింది. అమ్ము ఒక పెద్దపల్లి నుంచి ఒకసారి డబ్బులు పంపిస్తేనే నేను అది ఇక్కడికి వెళ్ళి ఆయన పేమెంట్ ఇస్తేనే బండి ఇక్కడ నుంచి పంపించిన. ఆయన అక్కడ డెలివరీ చేసుకుంటాడు. కొంచెం పెండింగ్ ఉంది పేమెంట్. ఆయన మిగతా పేమెంట్ ఇచ్చి బండి హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడు. ఇక ఈ బండి విషయానికి వస్తే Toyota Innova Crysta 2.4 G version, manual transmission, 7 seater, Delhi number, NOC invoice అన్ని ఇస్తా. ఒకవేళ ఈ బండి మీరు కొన్న తర్వాత నేను మీకు పేపర్లు ఇవ్వకపోతే బండి తీసుకొచ్చి జగిత్యాల పెట్టి మీ పేమెంట్ మీరు కొండవచ్చు. ఈ బండి మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటే 2 లక్షల పైన ట్యాక్స్ వస్తుంది. ఇక్కడ ఈ బండికి ఎలాంటి లోన్ రాదు, మొత్తం పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి. గ్లాసులన్నీ టొయోటా కంపెనీ ఉన్నాయి, కానీ ఒక బండిది ఫ్రంట్ గ్లాస్ సిరీస్ చేంజ్ ఉంది, మిగతా గ్లాసులన్నీ సేమ్ సిరీస్ ఉన్నాయి. బీజీ, బిహెచ్ ఉన్నాయి, ఒకటి బిఐ ఉంది. ఇది బిఐ ఉంది, మిగతా అన్ని బీజీ, బిహెచ్ ఉన్నాయి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఈ బండి 2018 రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మూడో నెలల రిజిస్ట్రేషన్ అయింది ఢిల్లీలో. దీని జీవితకాలం 2028 వరకే ఉంటుంది. మన దగ్గర 2033 వరకు ఉంటుంది. మనకు నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. ఈ నెంబర్ ఉన్న నెంబర్ ఎగిరిపోయి ఫ్రెష్ నెంబర్ వస్తుంది. ఏపీ వాళ్ళు కొంటే ఏపీ నెంబర్ వస్తుంది, తెలంగాణ వాళ్ళు కొంటే టీజీ నెంబర్ వస్తుంది, కర్ణాటక వాళ్ళు కొంటే కేఏ నెంబర్ వస్తుంది. ఏ రాష్ట్రం వాళ్ళు కొనుక్కున్నా ఇక్కడ ఉన్న ట్యాక్సీ మనకు రిటర్న్ రాదు. మొత్తం పేమెంట్ ఇచ్చేసిన తర్వాతనే వీళ్ళు మనకు బండి ఇస్తారు. మనం అక్కడికి వచ్చిన తర్వాత మనకు నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు ట్యాక్సీ కట్టి. ఇక్కడ ఉన్న ట్యాక్సీ వస్తుంది కావచ్చు అని చాలా మంది అనుకుంటారు. అట్లా ఎలా ఏ రాష్ట్రం ట్యాక్సీ కూడా రిటర్న్ వచ్చి ఉండదు. ఇక్కడ దగ్గరికి మనకు ఫ్రెష్ ఆర్సీ వస్తుంది, మన పేరు మీద ట్రాన్స్ఫర్ అవుతుంది. 1,25,000 కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. ఫస్ట్ ఓనర్ బండి, silver colour, manual transmission, 2.4 G version, 7 seater, four power windows, power steering, మూడు ఎయిర్ బ్యాగులు, ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన Bluetooth connection, Android music system, reverse camera, alloy wheels, ABS brake, steering controllers, voice commanding కూడా ఉంటుంది. Driver side two air bags ఉంటాయి, కో డ్రైవర్కు సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. నాలుగు బకెట్ సీట్లు వస్తాయి. Silver colour Toyota Innova Crysta 2.4 G version, 2018 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2018 మార్చి రిజిస్ట్రేషన్, 2033 మార్చి వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఇలా లాస్ట్ నెంబర్ 247 నాదే, దానికే కాల్ చేయండి, తమ్ముళ్ళకి చేయకుర్రి. మీరు రావు భయ్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బండికి ఎక్కడ పాన పెట్టలేరు, కావాలంటే చూసుకోర్రి. లెఫ్ట్ సైడ్ లోపల అప్రాన్ ఓకే ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన బ్యాటరీ కాదు, బ్యాటరీ రీప్లేస్ అయింది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే, స్టిక్కర్లు కూడా పోలేవు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంజన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంజన్ కూడా ఎక్కడ పాన పెట్టలేదు. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. గేర్ బాక్స్ అంటే దీన్ని కనబడది, లోపలికి ఉంటుంది. గేర్ బాక్స్ ఎక్కడ పాన పెట్టలేరు sir. Clutch plate, pressure plate కూడా ఏం చేంజ్ కాలేదు. షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. 1,20,000 చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ జెన్యూన్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బండి ఏదన్నా మైనస్ ఉందంటే టైర్లు మాత్రం 30-40 పర్సెంటే ఉన్నాయి. టైర్లు ఒకటి మైనస్ బండ్లే.
ఇగో ఇది టైర్ల పరిస్థితి. ఇది లక్ష చిల్లర తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 1,23,154 తిరిగింది sir. Original reading, steering controllers ఉన్నాయి బండికి. మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. వాయిస్ కమాండింగ్ ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 7 సీటర్ డీజిల్ బండి. సెంట్రల్ ఏసీ కూడా ఉంటుంది బండికి. Four power windows, power steering వస్తుంది. ఏబిఎస్ బ్రేక్, అలాయ్ వీల్స్ కూడా ఉంటాయి. బండి ఒక్క డోర్ మారలేదు, ఒక్క గ్లాస్ మారలేదు సార్. జెన్యున్ ఉంది. సీట్లు ఇంటీరియర్ కొత్త సీట్ కవర్స్ వేసినట్టున్నారు. నాకైతే నీట్గా కొత్తగా కనబడుతున్నాయి. సెంట్రల్ ఏసీ, నార్మల్ ఏసీ ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు ఈ బండికి. ఓన్లీ వి వర్షన్, జెడ్ వర్షన్కి ఆటో క్లైమేట్ కంట్రోల్ వస్తుంది. ఢిల్లీ నంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైజు కస్టమర్ ధర 13,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. Stepney okay. Toyota Innova Crysta 2.4 G version, manual transmission, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ధర 13,90,000, బార్గెనింగ్ ఉంది సార్. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి. బండికి ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ అయినాక లోన్ వస్తుంది. అప్పటిదాకా మనం పైసలు పెట్టి కొనుక్కొని ఉంటుంది. బార్గెనింగ్ ఏం తక్కువ లక్షలు లక్షలు ఉండదు సార్, ఫస్టే చెప్తున్నా. అడగకుర్రి ఫోన్లు చేసి. చాలా కాల్స్ వస్తున్నాయి కానీ నేను వాళ్ళకి సరైన రేట్లు వాళ్ళు మనం చెప్పిన దానికంటే 2 లక్షలు 3 లక్షలు తక్కువగా అడుగుతుర్రు. ఇక నేను ఫోన్ కట్ చేసి చెప్తున్నా. మిగతా అన్ని బిహెచ్ ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రం బిఐ ఉంది. ఇది ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, మార్చ్ రిజిస్ట్రేషన్, టొయోటా ఇన్నోవా క్రిస్టా 2.4 G version, customer ధర 13,90,000, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద నా నెంబర్ ఉంది సార్, నాకే కాల్ చేయరి. ఈ నెంబర్ నాదే, తమ్ముళ్ళకి ఏకుర్రి. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీరు ఒకవేళ ఈ బండికి మీకు ఇంట్రెస్ట్ ఉంటే అడ్వాన్స్ కొట్టుర్రి. మిగతా పేమెంట్ అంతా ఓనర్కి ఇచ్చుడు ఉంటుంది, నాకు అవసరం లేదు. నేను 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.